Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు క్యాలీఫ్లవర్తో ఒక రెసిపీ చేయబోతున్నాను, గోబీ రోస్ట్ అండి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్గా చేసుకోవాలి. వాటర్ని బాగా బాయిల్ చేసిన తర్వాత ఈ కట్ చేసుకున్న ముక్కల్ని అందులోకి వేసుకొని ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి పక్కకు తీసుకొని డ్రై చేసుకోవాలి. బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న ఈ గోబీని ఇందులోకి వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గోబీ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని వన్ మినిట్ అలా వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఈ గోబీ ముక్కలు అనేటివి కొంచెం మెత్తపడేదాకా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకోసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకోసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇంకోసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. మనం గోబీ ఫ్రై చేసుకునే ముందు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, అందుకే ఇక్కడ చూసుకొని తగ్గించుకొని ఉప్పు వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం తక్కువ తింటే కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో మిస్ అయింది. ఇంకోసారి కలుపుకొని వన్ మినిట్ అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఒక త్రీ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది రైస్, రోటీ, చపాతీలోకి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.